ఆధ్యాత్మిక మిత్రులకు నమస్కారం. ఈరోజు చర్చించుకోబోయేటువంటి అంశం చాలా ముఖ్యమైనది. దయచేసి వీడియోని లైక్ చేయండి, చివరిదాకా వీడియోని చూడండి. అయితే దీంట్లో మనం ముఖ్యంగా తెలుసుకునేటువంటి అంశాలు మనకి లౌకిక జీవితంలో, ఆధ్యాత్మిక జీవితంలో అన్నిటికీ ఉపయోగపడేటువంటి విషయం అండి ఇది. ముఖ్యంగా మనకి దీంట్లో మూడు అంశాలు, అంటే ఇది మనస్సుకు సంబంధించిన విషయం, ఇది చిత్తానికి సంబంధించినటువంటి విషయం, శరీరానికి సంబంధించినటువంటి విషయం. ఈ రెండు కూడా యాక్చువల్గా శరీరం అనేది జడమైంది, అంటే దీనికి అస్తిత్వం అనేది ఉంది అంటే కేవలం అది మనస్సు వల్లే ఉంది. అంటే మనస్సు ద్వారా శరీరానికి స్పర్శ అనేది కలుగుతుంది కాబట్టి మనకి శరీరం ఉంది అనేటువంటి విషయం తెలుస్తుంది. శరీరంలో ఉండేటువంటి ఇంద్రియాలు ఏవైతే ఉన్నాయో ఈ ఇంద్రియాల ద్వారా బయట ఉన్నటువంటి జ్ఞానాన్ని గ్రహించటం అనేది కూడా చిత్తం ద్వారానే తెలుసుకోవటం అనేది జరుగుతుంది. కంటికి రూపం అనేది స్పర్శ, చెవికి సౌండ్ అనేది స్పర్శ, నాలుకకి రుచి అనేది స్పర్శ. దీనికి మూలమైంది మటుకు మనస్సుకి స్పర్శ అనే దాని ద్వారానే అది తెలుసుకొని లోపల అది చిత్తంలో అది రాగం కానీ ద్వేషం కానీ మోహం కానీ ఏదైనా విషయానికి సంబంధించి అవి తీసుకొని స్టోర్ చేసుకొని ఉండటం అనేది జరుగుతుంది. రాగం అయితే అదే విషయాన్ని మళ్ళీ కావాలి అని చెప్పేసి మళ్ళీ దాన్ని పొందటానికి ప్రయత్నం చేయటం అనేది జరుగుతుంది. అయితే మనకి మెలకువలో తెలియనిటువంటి విషయం ఏంటంటే మౌనం. ఈ మౌనం అనేది ఒకటి బాహ్య మౌనం, రెండోది అంతర్మౌనం. ఇక్కడ చెప్పేది బాహ్య మౌనం చేసినంత మాత్రాన, బయటికి మాట్లాడనంత మాత్రాన అది మౌనం కాదు. మానసికంగా లోపల ఆలోచన లేనటువంటి స్థితి ఏదైతే ఉందో అదే మౌనం. అయితే ఈ మౌనాన్ని అనుభవించటం అనేది సహజంగా అందరికీ కుదిరేటువంటి విషయం కాదు, చాలా కష్టపడాల్సి ఉంటుంది. అంటే మానసికంగా వాళ్ళకు ఉండేటువంటి సంస్కారాలను బట్టి, వాసనలను బట్టి మనస్సు అనేది స్థిరంగా అవటానికి సమయం అనేది పడుతుంది. అయితే దీంట్లో ముఖ్యంగా ఏంటంటే మనం సాధన చేసేటప్పుడు అంటే దీంట్లో సాక్షిభావంలో ఉండటం అనేది కూడా ఈ స్థితిలోనే కలుగుతుంది. అంటే ఎప్పుడైతే మనస్సులో ఆలోచన లేనటువంటి స్థితి ఎప్పుడైతే వచ్చిందో ఈ మనస్సుకి శరీరానికి మధ్యలో ఒక పెద్ద గ్యాప్ ఏర్పడుతుంది. ఆ గ్యాపే మౌనం. ఈ మౌనమైనటువంటి స్థితిలో కంప్లీట్గా శరీరానికి మనస్సుకి ఒక గ్యాప్ ఏర్పడబట్టి మనకి శరీరాన్ని నేను కాదు అనేటువంటి విషయం అనేది క్లియర్గా అర్థమవుతుంది. దానికి మనకి ముఖ్యంగా ఏంటంటే అదే స్థితిలో మనం అప్పుడు ఒక సాక్షిగా మిగిలిపోవటం అనేది జరుగుతుంది. దేనివల్ల మనకి ఈ సాక్షిభావం అనేది ఏర్పడటానికి మూలమైనటువంటి కారణం ఏంటి అంటే ఈ మౌన స్థితిలో కంటిన్యూగా ఉండటం. మరి ఇది కంటిన్యూగా ఉండటానికి అంత తేలికైన విషయం అంటే కొన్ని ప్రయత్నాలు అంటే సాధనలో పొటెన్షియల్గా ఉండేటువంటి క్రియాయోగ లాంటి సాధనలు తీసుకున్నప్పుడు దాంట్లో కర్మ లేనటువంటి స్థితి అనేది ఒకటి ఉంటుంది. ఈ కర్మ లేనటువంటి స్థితిలో యాక్చువల్గా మనస్సు లేదు, శరీరం లేదు. మనస్సు అంటే కేవలం ఆలోచనల యొక్క సమూహం అది. మనకి ఈ మనస్సు లేనటువంటి స్థితిలో అంటే ఆలోచన లేనటువంటి స్థితిలో ఏ గందరగోళం లోపల లేదు కాబట్టి ఆలోచన ఎక్కడి నుంచి పుడుతుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకోవటానికి అవకాశం ఉంటుంది. ఈ ఆలోచన యొక్క మూలాన్ని తెలుసుకుంటే ఆ మూలంలో మీరు స్థిరంగా ఉండగలిగితే ఇంకా మనకేంటంటే దానికి సంబంధించినంత వరకు ఎటువంటి ఈ పరిస్థితుల్లో అయినా కానీ ఈ మూలంలో ఉండిపోయేటువంటి శక్తి అనేది ఏర్పడుతుంది. అంటే ఆ ఆలోచన లేనటువంటి స్థితిలో మనం ఎప్పుడూ ఉండొచ్చు. మనకి రకరకాలైనటువంటి ఎమోషనల్ కానీ ఏదైనా శారీరకంగానే డిస్టర్బెన్సెస్ ఉన్నప్పుడు అవన్నీ కూడా ప్రవోక్ అయ్యేది లోపల నుంచి ఈ ఆలోచన వల్ల, ఆలోచన దాంతో కూడుకున్నటువంటి ఎమోషన్ వల్ల. వన్స్ మీకు ఆలోచన లేనప్పుడు అది మిమ్మల్ని ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టదు. ఓకే, మనకి ఇక్కడ ఈ ఆలోచన లేనటువంటి స్థితి ఏదైతే ఉందో ఈ స్థితి కర్మ లేనటువంటి స్థితి. ఇది ఈ కర్మ లేనటువంటి స్థితిలోకి వన్స్ వెళ్తే ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే మీరు మనస్సుని ఆపేస్తే ఆటోమేటిక్గా శ్వాస అనేది స్టార్టింగ్లో స్లో డౌన్ అవుతుంది, తర్వాత తర్వాత శ్వాస అనేది ఆగిపోతుంది. అదేవిధంగా శ్వాస ఆగిపోతే లోపల ఆలోచన కూడా ఆగిపోతుంది. అంటే సైమల్టేనియస్గా మనం మనస్సు నుంచి శ్వాసను ఆపొచ్చు, శ్వాస నుంచి మనస్సుని ఆపొచ్చు. ఇక్కడ మనం క్రియాయోగలో చేసేటువంటి ప్రక్రియ ఏమిటి అంటే ఈ ప్రాణాయామం చేయటం ద్వారా డైరెక్ట్గా శ్వాస అనేది స్థిరమైపోయి మనస్సు కూడా ఆలోచన లేనటువంటి స్థితిలో స్థిరంగా నిల్చోవటం అనేది జరుగుతుంది. స్థిరంగా నిల్చోవటం అనేది జరుగుతుంది. మనకి ఈ శరీరం అనేది దీనికి ఇది ఆహారం ద్వారా మరియు ప్రాణశక్తి ద్వారా, ఈ ప్రాణశక్తి అనేది ఇది ప్రాణమయ శరీరానికి సంబంధించింది. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఇది ప్రాణాయామంలో ప్రాణమయ శక్తిని మనం పెంపొందించుకున్నప్పుడు ఈ ప్రాణమయ శక్తి, ఈ ప్రాణమయ శరీరంలో ఉన్నటువంటి చక్రాలు కానీ ఆరా కానీ ఎంత పెరిగితే మన కాన్షియస్ లెవెల్స్ అంత పెరుగుతాయి. ఎంత కాన్షియస్ లెవెల్స్ పెరిగితే మనం శరీరం భావన నుంచి అంత తొందరగా బయటికి రావటం అనేది జరుగుతుంది.
తర్వాత దీంట్లోనే ఇంద్రియాలు అనేవి కూడా కేవలం ఈ చిత్తం ద్వారా మాత్రమే పెంచి పోషించబడేటువంటి విషయాలు ఇవి. చిత్తం, మనస్సు అనేది లేకపోతే వాటికి అస్తిత్వం అనేది లేదు. మీ ముందర మీ చిన్ననాటి ఫ్రెండ్ ఎవరో వచ్చి నిల్చున్నారు, నిల్చున్నప్పుడు వాళ్ళని మీరు ఇంద్రియాలు అంటే కంటి ద్వారా చూశారు, స్పర్శ జరిగింది, కానీ లోపల మనస్సు అనేది గుర్తించట్లేదు, లేకపోతే మనస్సు అనేది లేదనుకోండి, ఆ ముందర ఉంది ఎవరు అనేది ఐడెంటిఫై చేయడం కూడా కుదరదు. మనస్సు, ఈ చిత్తం అనేది ఏం చేస్తుందంటే, చిత్తంలో ఆల్రెడీ ఆ ఫ్రెండ్కి సంబంధించినటువంటి రూపానికి సంబంధించి, నామానికి సంబంధించి, వాళ్ళ జ్ఞాపకాలకు సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా ఇక్కడ స్టోర్ చేసుకొని ఉంచుకుంటది. స్టోర్ చేసుకొని ఉంచుకున్నప్పుడు ఒక వ్యక్తి కనిపించినప్పుడు రూపం ద్వారా గుర్తిస్తుంది, నామం ద్వారా గుర్తిస్తుంది. తర్వాత చిత్తంలో వాళ్ళతో కూడినటువంటి జ్ఞాపకాల ద్వారా దాన్ని ఆ ఫైల్ లోపల ఈ చిత్తంలో ఆ జ్ఞాపకాల ద్వారా వాళ్ళను గుర్తించడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ చిత్తం అనేది లేకపోతే, ఈ చిత్తం లేకపోతే ఈ ఇంద్రియాలకి అసలు అస్తిత్వం అనేదే లేదు. మనకి సరే, మనకి ఈ శరీరం రహితమైనటువంటి మనస్సు లేనటువంటి స్థితి ఎక్కడ ఏర్పడుతుంది అనే దాని గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మనకి మీరు ప్రాణాయామం, క్రియాయోగంలో ప్రాణాయామం బాగా చేశారు. చేసినటువంటి స్థితిలో ఏమవుతుందంటే లోపల ఉన్నటువంటి వాయువులన్నీ కూడా స్థిరమవటం జరుగుతుంది. ఈ స్థిరమైనటువంటి స్థితిలో ఈ గ్యాప్ అనేది ఏర్పడుతుంది, మౌనానికి సంబంధించిన గ్యాప్ ఏర్పడుతుంది. ఈ గ్యాప్ ఏర్పడబట్టి ఇక్కడ చిత్తం అనేది ఆలోచన లేదు కాబట్టి మనస్సు ద్వారానే శరీరానికి స్పర్శ ఉంది. ఈ మనస్సు ఎప్పుడైతే ఆగిపోయిందో ఈ శరీరానికి సంబంధించి కూడా శరీరం కూడా డిజాల్వ్ అయిపోతుంది ఆటోమేటిక్గా, శరీరం కూడా ఉండదు అక్కడ. ఆ స్థితి గొప్ప ఆనందకరమైనటువంటి స్థితి. ఇది కొన్ని క్షణాలు కలిగినా కానీ ఇది చాలా అద్భుతమైనటువంటి స్థితి. ఎవరైతే ఈ స్థాయిని, ఈ మౌనాన్ని, ఈ మనస్సు లేనటువంటి స్థాయిని వన్స్ టచ్ చేసి వచ్చారో వాళ్ళు ఇంకా మామూలు ప్రపంచంలో ఉంటూనే ఆ ఉన్నతమైనటువంటి స్థితుల్లోకి ఎప్పుడైనా కానీ వెళ్ళటానికి అటువైపు సాధన వైపు ఆటోమేటిక్గా కోరిక అనేది పెరుగుతుంది, సాధన చెయ్యాలి అని. అంతేకాకుండా ఈ మౌనమైనటువంటి స్థితిలో మనకి ఈ ఆత్మ చైతన్యం అనే దాని గురించి తెలుసుకునేటువంటి స్థితి ఏదైతే ఉందో అది ఈ మౌనంలోనే సాధ్యం. ముఖ్యంగా మనకి రమణ మహర్షి గారు ఈ మౌనం అనే ఈ స్థితిలో ఆయన 30 సంవత్సరాలు కంప్లీట్ గా మౌనంలో ఉన్నారు. ఆ స్థితి ఏమిటి అంటే అసలు ఆలోచనే లేనటువంటి స్థితిలో ఉండిపోయారు. ఆలోచన లేనటువంటి స్థితిలో ఉండిపోయారు. ఆ ఆలోచన లేనటువంటి స్థితి ఎంతగా బలపడిపోయింది అంటే, ఎంత గ్యాప్ వచ్చిందంటే శరీరానికి మనస్సుకి మధ్యలో అసలు శరీరం అనేది కూడా బయట వస్తువులు ఏ విధంగా మీకు బండి ఉంది, కారు ఉంది, ఇల్లు ఉంది, అలాంటి వస్తువులు ఎలా అయితే ఉన్నాయో అలాగే శరీరం కూడా ఒక వస్తువులాగా ఆయనకి అనుభవం అవటం జరిగింది. కాబట్టి ఆయనకి క్యాన్సర్ వచ్చినా కానీ, ఆపరేషన్ అనేది అనస్థీషియా లేకుండా చేయించుకున్నా కానీ ఈ స్థితిలో నిల్చొని ఉండటం వల్ల కేవలం ఇది శరీరం అనేది ఒక వస్తువు మాత్రంగానే, నొప్పికి నొప్పి లేదు. మనస్సు ఎప్పుడైనా కానీ బాధ ఎక్కడ ఉంటుందంటే నాది అనే దాని దగ్గరే బాధ ఉంటది. నొప్పికి నొప్పి లేదు కదా, నాకు నొప్పి అన్నప్పుడు బాధ ఉంటుంది. అంటే ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, మీ ఫ్రెండ్ ఉన్నారు, మీరు ఒక చోట ఎక్కడికైనా వెళ్ళారనుకోండి, ఒకళ్ళు చెప్పారు ఏంటంటే ఇక్కడ ఎవరిదో ఐఫోన్ ఎవరో పిల్లగాడు తీసుకొని వెళ్ళిపోతున్నాడు, ఎవరిది పోయిందో చూసుకోండి అన్నారు. మీరు ఆ మంద కాదు కదా అని చెప్పేసి వదిలేశారు మీరు. కానీ మీరు ఆ తర్వాత మీకు గుర్తొచ్చింది నాది కూడా ఐఫోనే కదా అంటే ఐఫోనే కదా అనుకున్నప్పుడు జేబులో చేయి పెట్టి తడుముకున్నప్పుడు జేబులో మీ ఐఫోన్ లేదు. అప్పుడు బాధ స్టార్ట్ అయింది. యాక్చువల్గా అంతకు ముందు పోయినా కానీ నాది పోయింది అన్నప్పుడే దుఃఖం స్టార్ట్ అయింది. అక్కడ ఈ నేను అనేది కల్పించేటువంటిది, ఇది ఆ నేను నాది అనేటువంటిది ఈ మనస్సు యొక్క మాయ. ఇది దుఃఖానికి మూలమైనటువంటి కారణం, మనస్సు యొక్క మాయ. అది నేను అనేటువంటి అహంకారంతోనే మొదలవుతుంది అసలు. మొదలైన తర్వాత అదే బయట వాళ్ళదైతే అంతకుముందు తెలిసినా కానీ బాధ లేదు కదా, ఇప్పుడు ఎందుకు బాధ వచ్చింది? నాది కాబట్టి బాధ వచ్చింది. సేమ్ అదే స్థితిలో నొప్పి కూడా మీదైతేనే బాధ అవుతుంది. మీకు ఎప్పుడైతే దీంట్లో బాగా బలపడిపోతారో, మనస్సుని మౌనంలో ఉంచడంలో బలపడిపోతారో, అప్పుడు ఈ శరీరం నుంచి మీరు రిలీజ్ అవ్వటం అనేది జరుగుతుంది కంప్లీట్గా. ఇది అంత తేలిక అంటే సాధన చేయాలి. సాధన అనేది చెప్పేవాళ్ళు కూడా మనకి ఈజీ వేలో వాళ్ళకి అర్థమయ్యేటట్లుగా ఒక పద్ధతిలో చెప్పేటువంటి వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఈ స్థాయికి వెళ్ళటం అనేది చాలా ఈజీ అవుతుంది. రెండు చేతులు కలిపి కొడితేనే తప్పట్లు అవుతాయి. అంటే మీకు చెప్పేవాళ్ళు ఎంత కృషి చేసి చెప్తున్నారో అర్థమయ్యేటట్టుగా దాన్ని మీరు అర్థం చేసుకోవడం, సాధన చేయటం అనేది కూడా ఇంపార్టెంటే. కాబట్టి ఆ సాధన అనేది కూడా చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయం ఆ స్థితిలో. అయితే మరి రమణ మహర్షి గారికి సంబంధించినటువంటి సాధన తీసుకునే వాళ్ళు, చేసేవాళ్ళు చాలా ఎక్కువ మందే ఉన్నారు. ఇప్పుడు అసలు అరుణాచలం అంటే రమణ మహర్షి గారు, రమణ మహర్షి గారు అంటే అరుణాచలం అనేది అందరికీ తెలిసిపోయిన అంత ఐడెంటిటీ ఉంది.
మరి రమణ మహర్షి గారి తత్వాన్ని అర్థం చేసుకోవటానికి చాలా మంది ఇబ్బంది పడతారు. కారణం ఏంటి అంటే రమణ మహర్షి గారి యొక్క తత్వాన్ని ఆయన డైరెక్ట్గా చెప్పేశారు. నేను అనేది డైరెక్ట్గా చెప్పేశారు. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఆ స్థితిలోకి వెళ్ళినా కానీ అదేనా కాదా నేను, అదేనా కాదా నేను, అది అందుకున్నా కానీ అర్థం కాదు. అది ప్రాబ్లం ఉంటుంది. అసలు ఎల్లని వాళ్ళు, అర్థం కాని వాళ్ళు సరే సరే, ఇక వాళ్ళకి అర్థం కాదు కాబట్టి దాన్ని పొందేటువంటి అవకాశం లేదు. కానీ ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే, క్రియాయోగ తీసుకున్నటువంటి సాధకులు ఎవరైనా సరే క్రియ చేసి క్రియాపరావస్థ లేదా కర్మ లేనటువంటి స్థితి ఏదైతే ఉందో ఈ స్థితిలో ఎక్కువసేపు ఉన్నప్పుడు దీన్ని ఈజీగా అర్థమైపోతుంది, దీంట్లో స్థిరమవుతారు ఆటోమేటిక్గా. ఇదేమీ కూడా ప్రయత్నపూర్వకంగా చేసేటువంటి విషయం ఏం అవసరం లేదు. శ్వాస ఆటోమేటిక్గా ఆగిపోద్ది, శరీరం లేని స్థితి ఆటోమేటిక్గా వస్తుంది. మీ యొక్క ఆత్మ చైతన్యంలో మీరు స్థిరంగా ఉంటారు. ఈ స్థితిలో ఉన్నప్పుడు రమణ మహర్షి గారి తత్వం అనేది పట్టుకోవటం చాలా ఈజీ అవుతుంది. ఎందుకంటే అక్కడ కామ్ స్టేట్ ఎప్పుడైతే వచ్చేసిందో ఆటోమేటిక్గా అక్కడ మిమ్మల్ని మీరు తెలుసుకోవడం అనేది జరుగుతుంది. అప్పుడు ఈ సహజ రమణ మహర్షి గారు చెప్పేటువంటి ఆలోచన లేనటువంటి స్థితి సహజ సమాధి ఏదైతే ఉందో ఆ సహజ సమాధి అనేది మీకు ఈ ఆలోచన యొక్క మూలం. రమణ మహర్షి గారు చెప్పేది ఏంటంటే హృదయం నుంచి ఆలోచన పుడుతుంది లేదా అహం నుంచి ఆలోచన పుడుతుంది. ఈ అహం ఎక్కడుంది అనేటువంటి స్థానం తెలిసిపోయిన తర్వాత దాంట్లో మీరు లయం అయిపోతారు. ఈ లయమైనటువంటి స్థితి ఏదైతే ఉందో అదే అన్నిటికీ కూడా మూలమైనటువంటి స్థితి, అదే ఆత్మజ్ఞానం, అదే ఆత్మదర్శనం. అన్నిటికీ కూడా మన శాస్త్రాలకు సంబంధించి, ఉపనిషత్తులకు సంబంధించి, అన్ని విషయాలకు సంబంధించినటువంటి మూలమైనటువంటి స్థితి. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా క్రియాయోగకు సంబంధించి ఈ ప్రాణాయామం కానీ, kechari mudra pranayama, మనకి ఈ శాంభవి ముద్ర, ఈ మూడు కూడా పర్ఫెక్ట్గా ఎవరైతే ప్రాక్టీస్ చేస్తారో దీంట్లో చాలా స్పీడ్గా వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి క్రియని ఖచ్చితంగా టెక్నిక్ని పర్ఫెక్ట్గా పట్టుకొని ఫాలో అయిన వాళ్ళకి ఎక్కువ సమయం పట్టదండి. 21, 41 డేస్ అంతకంటే ఎక్కువ టైం పట్టదు. టెక్నిక్ పర్ఫెక్ట్గా ఉంటే ఎప్పుడు కూడా ఎక్కువ టైం పట్టదు. కాబట్టి ఖచ్చితంగా క్రియాయోగకు సంబంధించి ప్రాక్టీస్ ఎక్కడా కూడా బ్రేక్ లేకుండా ఆపకుండా చేయండి. క్రియాయోగకు సంబంధించినటువంటి క్లాసులకు సంబంధించిన వివరాల కోసం పైన ఉన్నటువంటి ఫోన్ నెంబర్ని సంప్రదించండి. సర్వే జనా సుఖినో.